దోమలు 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 ఎక్కడ చూసినా దోమలు ఈ మధ్య కాలంలో ఎవరిని చూసినా కూడా దోమల బాధనే ఉంది అని చెప్తున్నారు దోమలు బ్రీడ్ అవడానికి చాలా కారణాలు ఉంటాయి ఇప్పుడు ఇక్కడ చూడండి ఒక చిన్నగా అంటే చాలా చిన్నగా వాటర్ స్టోర్ అయ్యాయి దాని తర్వాత ఇక్కడ చూడండి ఇక్కడ ఒక సంచి ఉంది రెండు మూడు రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల అందులో నీళ్లు స్టోర్ అయ్యాయి అందులో కూడా దోమలు పుడతాయి ఇప్పుడు మన ఇల్లు మనం శుభ్రంగానే పెట్టుకుంటున్నాము అని అనుకుంటాము కానీ మనతో పాటుగా చుట్టుపక్కల పరిసరాలలో కూడా ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు ఇక్కడ ఎదురుంగా ఒక ఇల్లు ఉంది ఆ ఇంట్లో చూద్దాం ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూడండి ఇట్లా వేస్ట్ స్టోరేజ్ ఉంటుంది ఆ స్టోరేజ్ లలో దానికి ఒక నాలుగైదు చుక్కల నీళ్లు ఉంటే జాలు మస్కిటోస్ బ్రీడ్ అయిపోతాయి ఇక్కడ చూడండి ఓ ఇక్కడ చూడండి మర్చిపోయారు అనుకుంటా ఇందులో చేయడము కానీ చూడండి అంతలో ఎంత మస్కిటోస్ లార్వా బ్రీడ్ అయిందో అవన్నీ రేపు మస్కిటోస్ అవుతాయి జిహెచ్ఎంసిఏ కానీ శానిటైజేషన్ డిపార్ట్మెంట్ ఎంతమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు బట్ దే నీడ్ టు ఇంప్రూవ్ నేను ఇప్పటికీ చెప్తున్నాను ఫాగింగ్ ఇంప్రూవ్ చేయాలి గార్బేజ్ లిఫ్టింగ్ రెగ్యులర్గా చేయాలి దాంతో పాటుగా యాభై శాతము మస్కిటోస్ బ్రీడ్ అవ్వద్దు అని అంటే దానికి మనం హెల్ప్ఫుల్ గా ఉండాలి మన చుట్టుపక్కల పరిసరాలలో అలా వాటర్ స్టాగ్నెంట్ ఉండకుండా దయచేసి చూసుకుందాం దోమ ఆ ఇంట్లో పుట్టిందా ఆ ఇంట్లో పుట్టిందా వీలను కలవాలా అని అది ఆలోచించరు కాబట్టి మన బాధ్యతగా మనము హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేద్దాం చూడండి ఇక్కడ ఒక చిన్నగా ప్లేస్ లో ఒక రెండు కప్పులల్లో నీళ్లు జమయ్యాయి అందులో ఎన్ని దోమలు పుడతాయి తెలుసా ఇలాంటివి మిస్టేక్స్ మనం చాలా చేస్తున్నాం కాబట్టి మనం అందరం కూడా బాధ్యతగా చూసుకుందాం మన ఇంటితో పాటు మన చుట్టుపక్కల ఇంట్లల్లో కూడా ఇలాంటివి ఏమీ ఉండకుండా నీళ్లు స్టాగ్నర్డ్ కాకుండా దోమలు బ్రీడ్ అవ్వకుండా చూసుకుందాం